ఫిబ్రవరి ఇరవై ఆరున మనకు Maha Shivaratri రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన శివరాత్రి. ఈ శివరాత్రి తిథి రోజున మర్చిపోకుండా ఈ ఆకు మీద దీపం పెడితే చాలండి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే మీ సుడి తిరిగిపోతుంది. ఎంతటి పేదవాడైనా సరేనండి కుబేరుడైపోతాడని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. కాబట్టి మర్చిపోకుండా ఏంటంటే ఈ ఆకు మీద దీపం పెట్టండి. శివరాత్రి ఒక గొప్ప పర్వదినము. ఈ రోజు ఏంటంటే గనక ప్రతి ఒక్కరు కూడండి శివనామ స్వరూపణతో ఏంటంటే గనక భక్తి భావంతో మునిగి తేలుతూ ఉంటారు. అందరూ కూడా ఏంటంటే గనక శివుణ్ణి ఆరాధించటం, పూజించటం, ఉపవాసం ఉండటం, జాగారం చేయటం, శివలీల పారాయణం చేయటం, అలానే కాకుండా అభిషేకం చేయటం, హోమాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. శివరాత్రి అనేది ఏంటంటే గనక యావత్ భారతదేశం కూడా ఏంటంటే గనక ఘనంగా జరుపుకునే పండుగ అని చెప్పొచ్చు. ఇదేంటంటే మనకు కుంభమేళ సమయంలో వస్తుంది. ఇలా రావటం చాలా విశేషమని మనకు వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే గనక ఈ ఆకు మీద దీపం పెట్టుకోండి, మీ సుడి తిరిగిపోయి మీకంతా కూడా మంచి జరగటంతో పాటు దరిద్రం పోతుంది, పేదరికం అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది, పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అందుకే కొన్ని నియమాలు ఆచరించుకుంటూ ఈ ఆకు మీద ఎవరైతే దీపం పెడతారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి అద్భుతమైన రిజల్ట్ అనేది ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అసలు ఈ ఆకు మీద దీపం పెట్టాలని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే శివరాత్రి రోజు వీలుందనుకోండి బ్రహ్మముహూర్తంలోనే నిద్ర లేవండి. అలా కనుక బ్రహ్మముహూర్తంలో నిద్రలేస్తే చాలా మంచిది. బ్రహ్మముహూర్తాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటారు, బ్రహ్మ ముహూర్తం అంటారు. ఇది మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి మొదలుకుంటుంది. అలా మొదలుకొని ఏంటంటే కనుక నాలుగు గంటల నలభై ఆరు నిమిషాల వరకు కూడా బ్రహ్మ ముహూర్తం అనేది ఉంటుందన్నమాట. ఆ ముహూర్తంలో దేవతలు మేలుకొంటారు. కాబట్టి ఆ ముహూర్తంలో మనం ఏంటంటే కనుక రండి చక్కగా భక్తులు అంటే ఎవరైతే ఆ బ్రహ్మ ముహూర్తంలో లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక దీపారాధన చెయ్యాలన్నమాట. దీపారాధన చేస్తే ఏమవుతుందంటే అది భగవంతుడికి చేరుతుంది. అలా చేరి భగవంతుడు మన కష్టాలు తీర్చడంతో పాటు మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాడు. అద్భుతమైన ఫలితాలతో మన జీవితాన్ని మారుస్తాడు. కాబట్టి వీలుంటే మీరు ఆ యొక్క సమయంలో లేవటానికి అంటే ప్రయత్నించండి. లేదు మేము ఆ యొక్క సమయంలో లేవలేమనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కేవలం అండి తెల్లవారుజామునైనా సరే నిద్ర లేవండి. అలా నిద్ర లేచేసి ముందుగా మనం లేవగానే ఇంటిని వాకిలిని మొత్తం క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసేటప్పుడు మీరు ఏంటంటే పసుపు నీళ్ళను ఇంట్లో ఖచ్చితంగా చల్లుకోండి. ఇల్లంతా కూడా ఊడ్చి తుడిచిన తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని స్నాన కార్యక్రమాలు చేయండి. ఈ రోజున ఏంటంటే కనుక కుంభమేళ సమయంలో వస్తుంది కాబట్టి మనమండి గంగా జలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిది. లేదంటే రాళ్ల ఉప్పునైనా సరేనండి నీటిలో కలుపుకొని స్నానం చేసినా అలానే మనకేంటంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, ఏడు జన్మల దరిద్రాలు పోతాయి. అలానే పరమశివుడి యొక్క అనుగ్రహంతో మనం తులతూగుతూ ఉంటామని చెప్పొచ్చు. మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోవటానికి ఇలా స్నానం అనేది చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలను ధరించుకోండి. ఉతికిన వస్త్రాలు ధరించవచ్చు, కొత్త వస్త్రాలను కూడా ధరించవచ్చు, నల్లటి వస్త్రాలను ధరించకూడదు. అలానే ఈరోజు ఉల్లి వెల్లుల్లిని అసలు కూడా తినకూడదు. అలానే కాకుండా ఇంట్లో వంటల్లో వాడకూడదు. అలానే చామగడ్డ కావచ్చు, అలానే వచ్చేసి ఏంటంటే బంగాళదుంపలు, దుంపకూరలు అంటే మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఉపవాసం ఉండేవారు ఏంటంటే కనుక పాలు, పళ్ళరసాలు తీసుకుంటూ ఉపవాసం ఉంటూ అంటే మీ యొక్క భక్తి అంటే మన యొక్క ఏంటంటే కనుకండి మన మనసంతా కూడా దేవుడిపై అంటే లగ్నం చేసుకుని భక్తి భావంతో ఈరోజు ఉపవాసం ఉండి భగవంతుడికి దగ్గర అవ్వాలి తప్ప మనం ఏంటంటే కనుక ఏమీ తినకుండా తాగకుండా ఉపవాసం చేసేసి భగవంతుడిని పూజించడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉండవని పురాణాలే చెబుతున్నాయన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే ఉపవాసం చెయ్యండి. చక్కగా ఏంటంటే శివయ్యకండి మనము అంటే ఇలా మన దగ్గర ఉండే ఎర్రటి పుష్పాలు కావచ్చు, అలానే కాకుండా తెల్లటి పుష్పాలు కావచ్చు, మన దగ్గర ఉండే రకరకాల పుష్పాలతో శివుడు అంటే శివపార్వతుల పటాన్ని చక్కగా అలంకరించాలి. శివుడికి ఏంటంటే కనుక కుంకుమని సమర్పించకూడదు, పసుపు మాత్రమే సమర్పించాలి. విభూది కూడా సమర్పించవచ్చు. అలా సమర్పిస్తే చాలా మంచిది. ఇలా ఏంటంటే సింపుల్గా మీ ఇంట్లో దీపారాధన చేసుకోండి. దీపం పెట్టేటప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోండి, దీపం దారి చూపిస్తుంది, దీపం దరిద్రాన్ని దూరం చేస్తుంది, దీపం ఏంటంటే కనుక మన జీవితాన్ని అంటే మారుస్తుంది. దీపం ఏంటంటేనండి మనకు అంటే చీకటి నుంచి వెలుగులోకి తీసుకొస్తుంది. దీపం ఎలాగైతే వెలుగుతూ ఉంటుందో మన జీవితంలో అలా కొత్త అంటే వెలుగు అనేది వస్తూ ఉంటుంది, మన పేదరికం అనేది అలా పోతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈరోజు ఒక మారేడు దళం ఒక తమలపాకు తీసుకోండి. మారేడు దళం పీట అంటే మీద డైరెక్ట్గా మనం దీపం పెట్టలేం కదండి, కాబట్టి తమలపాకు మీద మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి రెండు ఒత్తులతో కానీ నాలుగు ఒత్తులతో కానీ దీపారాధన చేయండి. ఎవరికైతే విపరీతమైన ధన సమస్య ఉంటుందో అలాంటి వాళ్ళు ఒక యాలక్కాయని తీసుకొని సంకల్పం చెప్పుకొని అలానే కాకుండా పరమశివుణ్ణి అంటే చక్కగా స్మరించుకుంటూ ఆ యాలక్కాయని దీపంలో వేసేసి దీపం వెలిగిస్తే ఖచ్చితంగా మీ సుడి తిరిగిపోయి ఎంతటి దరిద్రుడైనా సరేనండి ధనవంతుడు అవ్వక తప్పదని చెప్పొచ్చు. ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మన జీవితం మారిపోతుంది, మనకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి యాలక్కాయని వేసి దీపం పెట్టండి. రెండు పూటలు కూడా మనం దీపం పెట్టుకోవచ్చు. ఇలా ఉదయం సాయంత్రం ఇలా దీపం పెట్టడం వల్ల అయితే మనకు అదృష్టం అనమాట. మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే ఏంటంటే కనుక మన సుడి తిరుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే మనం ఎంత దరిద్రంలో ఉన్నా సరేనండి దాని నుంచి మనం బయటపడటానికి ఏకైక దీపం ఈ దీపం. తమలపాకు మీద దీపం పెడితే అది పరమశివుడికి చేరుతుంది. బిల్వపత్రం అనేది చాలా పవిత్రమైన అంటే పత్రం కాబట్టి ఈ విధంగా దీపారాధన చేస్తే చాలా మంచిదని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ దీపం పర్ఫెక్ట్ దీపం అని కూడా చెప్పబడుతుంది కాబట్టి ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ దీపం బెల్లాన్ని వేసి దీపం పెడితే తీయటి వార్తలు వింటారు, అంటే శుభవార్తలు వినే అవకాశం అయితే ఉంటుంది. మా ఇంట్లో శుభకార్యాలు జరగక చాలా ఏళ్ళైపోయిందండి, శుభకార్యాలు జరగవు, ఎప్పుడు కూడా అశుభాలు జరుగుతూ ఉంటాయి, అశుభాలతో మేము ఇబ్బంది పడిపోతూ ఉంటామని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు శుభం చేకూరాలన్నా, శుభ ఫలితాలను పొందాలన్నా, వారి జీవితాన్ని మార్చుకోవాలన్నా సరేనండి చిటికెడంత బెల్లాన్ని వేసేసి దీపం పెట్టినా అలానే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన జీవితం అనేది చక్కగా మారిపోతుంది. అలానే మనకు అంటే తిరుగుండదని చెప్పొచ్చు. శుభవార్తలు వినటం, శుభకార్యాలు చేయటం, ఇంట్లో మంచి పనులు చేసుకోవటానికి, అలానే కాకుండా అభివృద్ధి ఉండటానికి, జీవితంలో ఎదుగుదల అనేది ఉండటానికి, అలానే కాకుండా తీపి వార్తలు వినటానికి, తీపి కబుర్లు మనం వినటానికి ఈ బెల్లం పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. బెల్లం వేయటం వల్ల ఇంకొకటి ఏంటంటే కనుక మన కోరిక తీరుతుంది. బెల్లం వేసి దీపం పెడితే అది భగవంతుడు అంటే చేరుతుంది, భగవంతుడు తీసేసుకుంటాడు. ఎందుకంటే బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం, అంటే చాలా శక్తివంతమైన పదార్థం కాబట్టి చిటికెడు చిటికెడు రెండు సార్లు వేసుకోండి సరిపోతుంది. అలా చేయడం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మీరు ఉపవాసం ఉన్నా లేకపోయినా ఇప్పుడు చెప్పే ఈ పదార్థాన్ని తింటే చాలా మంచిదండి. ఒకవేళ ఉపవాసం ఉన్నామంటే కనుక ఉపవాసం అంటే దీక్ష మనకు పూర్తవుతుంది కదా, అప్పుడు కూడా ఏంటంటే కనుక ఈ పదార్థాన్ని మనం తినవచ్చు అనమాట. ఏమి లేదండి, మీరు బెల్లాన్ని తీసుకోండి, కొంచెం అంత బెల్లం తీసుకోండి. అలా తీసేసుకున్న ఈ బెల్లం మీద ఏంటంటే కనుక రెండే రెండు చుక్కలు ఏంటంటేనండి నెయ్యిని పోయండి. నెయ్యిని పోసిన తర్వాత శివయ్య పటం ముందు పెట్టుకోండి. శివయ్య పటం ముందు పెట్టుకుని సంకల్పం చెప్పుకోండి. జాతకం మారాలి, జాతక దోషాలు పోవాలి, అనేక రకాల సమస్యల నుంచి కష్టాల నుంచి మేము బయటపడాలి, అన్ని విధాలుగా కూడా మాకు బాగా కలిసి రావాలనేసి మీరు సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ బెల్లాన్ని మీరు ప్రసాదంగా స్వీకరించండి. మనం ఎలాగో ఏంటంటే కనుక ఈ రోజు నైవేద్యం చేసినప్పుడు కూడా మనం దీపానికి బెల్లం పెట్టినా లేదంటే కనుక ఇలా బెల్లంపై ఆవునేతిని పోసేసి చక్కగా ఏంటంటే దాన్ని స్వీకరించిన మనకేంటంటే అదృష్టం అండి. జాతకంలో ఎన్నో రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి, జాతక దోషాలు ఉంటూ ఉంటాయి. జాతక దోషాలు అనేవి మనల్ని పట్టి పీడించి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. చాలా వరకు కూడా మన జీవితాన్ని అతలాకుతలం చేస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ దీపం పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా దీపం పెట్టిన తర్వాత బెల్లం పైన ఆవునేతిని వేసుకుని తింటే అది ఇంకా చక్కగా మనకేంటంటే పనిచేస్తుంది. పూర్వకర్మ శాపాలు పాపాలు పట్టి పీడించి జీవితం అంతా కూడా ఏంటంటే కనుక కిందికి మీదికి అయిపోతూ ఉంటుంది. జీవితంలో ఎప్పుడు కూడా దుఃఖం దరిద్రాలతో ఏంటంటే కనుక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాము. దైవానుగ్రహం లేదని కూడా బాధపడుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక బెల్లం మీద ఆవునేతి పోయటం అది ఒక విశేషం అని చెప్పొచ్చు. అంటే అది మనకు తెలియకుండా ఒక శక్తిని జనరేట్ చేస్తుంది. అలా ఆ శక్తి ఏంటంటే కనుక మనలోకి ప్రవేశించి మన శరీరాన్ని శుద్ధి చేసేసి మన మలినాలన్నీ కూడా తీసేసి మనకు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మనకు ఉండే ఇబ్బందిని తొలగించడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి నమ్మకంతో ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలా ఏంటంటే చాలా మంది కూడా స్వీకరిస్తారు. ఈ రోజున ముఖ్యంగా ఈ విధంగా స్వీకరించడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి,
మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి బెల్లం పైన ఇలా ఆవునేతిని పోసేసి మీరు ప్రసాదంగా స్వీకరించుకోండి. ప్రసాదంగా ఏంటంటే కనుక తీసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ వస్తుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల అయితే మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా దూరం అయిపోతాయి. మీకు అద్భుతమైన ఫలితాలతో మీకు ఉండే అంటే ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుందన్నమాట. ఇదేంటంటే గుమ్మం దగ్గర చేయాల్సిన పరిహారం అండి. ఈ రోజున ఏంటంటే మన ఇంట్లో మనం పసుపు నీళ్ళు చల్లుకుంటాం కదా, చల్లినప్పటికీ కూడా ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఖచ్చితంగా ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం ఆచరించండి. ఒక గ్లాసు తీసుకోండి, అంటే ఏదైనా పర్వాలేదు, ప్లాస్టిక్ ఏదైనా సరే ఏదైనా సరే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక ఇక్కడ చూపించే విధంగా అండి కొంచెం తులసికోటలో ఉండే మట్టి తీసుకోండి, చిటికెడంత మట్టిని తీసుకోండి. ఆ తర్వాత అందులో ఏంటంటే కనుక చిటికెడంత కుంకుమ, పసుపు, కొన్ని అక్షంతలు, ఆ తర్వాత గంధము, రెండు చుక్కల పాలు నీళ్ళల్లో కలపండి. అలా కలిపిన తర్వాత ఏంటంటే కనుక ఇదంతా కూడా అండి మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి. ఇలా చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ సుడిని తిప్పి మీకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరేంటంటేనండి చక్కగండి గుమ్మం దగ్గర ఇది చల్లుకోండి. ఇలా చల్లటం వల్ల అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే భోగభాగ్యాలతో మీ ఇల్లు తులతూగటంతో పాటు దైవానుగ్రహం కలుగుతుంది. దేవుడు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ముఖ్యంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది, మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది, అలానే మీ సంపాదనను పెంచుతుంది. అలానే ఏంటంటే కనుక మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా దూరమైపోతాయి, దుష్టశక్తుల నుంచి విముక్తి కలుగుతుంది.
అలానే మీ సుడి తిరుగుతుంది, దైవ అనుగ్రహం కలుగుతుంది, డబ్బు అనేది వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లోకి దేవతలు దేవుళ్ళు ప్రవేశిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక
సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం అనేది ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక రండి, మీ ఇంటి బీరువాలో ఈ ఆకుని పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల అయితే డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. బీరువాలో ఎంత డబ్బు పెట్టినా కానీ ఉండనే ఉండదని బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు బీరువాలో ఈ ఆకుని పెట్టడం వల్ల ఏంటంటే నాలుగు వైపుల నుంచి డబ్బు దూసుకొస్తుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక బీరువాలో పెట్టిన డబ్బు స్థిరంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు మర్చిపోకుండా బీరువాలో ఈ ఆకు పెట్టండి. ఈ ఆకుకు చాలా శక్తి ఉంటుంది. ఈ ఆకు ఏంటంటే కనుకనండి చాలా అద్భుతమైన శక్తులతో, అలానే కాకుండా ప్రకృతి అనుగ్రహంతో, దైవ అనుగ్రహంతో నిండి ఉంటుందన్నమాట ఈ ఆకు. ఈ ఆకుకు చాలా ప్రాధాన్యత కూడా ఇస్తారు ఈ రోజు. అదేనండి బిల్వపత్రము. బిల్వపత్రాన్ని తీసుకుని చక్కగా ఏంటంటే కనుక క్లీన్ చేయాలండి. క్లీన్ చేసిన తర్వాత ఈ బిల్వపత్రానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత శివపార్వతుల పటం ముందు పెట్టి పూజించుకుని అనంతరం ఏంటంటే కనుక మీరు మీ బీరువాలో దాచుకోవాలి. అలా దాయటం వల్ల ఏంటంటే ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ధనం లేక కొన్నిసార్లు మనం నరకం చూస్తూ ఉంటాము. ఈ రోజు పెట్టిన డబ్బు ఇప్పటికిప్పుడే ఖర్చు అయిపోతూ ఉంటుంది. డబ్బుని ఖర్చు చేసుకోకుండా ఉంచుకోవటానికి ఉపయోగపడే అంటే పరిహారము. అలానే ఈ ఆకు ఏంటంటే కనుక ధనాన్ని సూచిస్తుంది, అలానే కాకుండా ఆకర్షిస్తుంది, ధనం మన ఇంటికి వచ్చేలాగా చేస్తుంది. బీరువాలో పెట్టిన డబ్బు ఏంటంటే కనుక ఒక మితిగా ఖర్చు అయ్యేలాగా చేస్తుంది. కాబట్టి బీరువాలో ఖచ్చితంగా మారేడు దళాన్ని పూజించుకుని పెట్టుకోండి. అలా ఎవరైతే ఈ రోజున చేసుకుంటారో అలాంటి వాళ్ళ ఇల్లు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అండి ధనంతో నిండిపోయి ఉంటుందన్నమాట. వారి ఇంట్లోకి ఏంటంటే కనుక డబ్బు ప్రవేశిస్తూ ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక చాలామంది కూడా ఈ రోజున ఈ పరిహారం ఆచరిస్తారని చెప్పడం జరుగుతుంది. మీరు కూడా చేయటం వల్ల మీ ఇంట్లోకి డబ్బు రావటమే కానీ పోవటం జరగదు. అలానే మన ఇంట్లో బంగారం కూడా తాకట్లోకి వెళ్లకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఈ పరిహారం కూడా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల అయితే రెండు విధాలుగా మనకు బాగా కలిసి వస్తుంది. బీరువాలో బిల్వపత్రం పడితే అక్కడ ఏంటంటే కనుక లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధి ఇస్తుంది, మన సంపాదనను పెంచుతుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మీ ఇంట్లో బీరువాలో ఏంటంటే కనుక మారేడు దళాన్ని పెట్టండి. బీరువా అనే కాదు, మీరు ఏంటంటే కనుక వ్యాపారం చేసే స్థలాల్లో కూడా పెట్టుకోవచ్చు. అలా కూడా ఏంటంటే కనుక మీకు ఫలితాలు అయితే వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇదేంటంటే కనుక తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుంది. వచ్చినప్పుడే దీన్ని మనం ఉపయోగించుకోవాలి. వచ్చినప్పుడే ఏంటంటే కనుక పరిహారం కిందికి మనం వాడుకుంటే మనకు ఇంకా తిరుగుండదండి. మంచి రిజల్ట్తో పాటు మన జీవితాన్ని మనం మార్చుకున్న వారం అవుతాం అన్నమాట. మనకు డబ్బు అనేది ఎక్కువగా లైఫ్లో ఇంపార్టెంట్ కదా. కాబట్టి ఆ డబ్బుని మనం పోగొట్టుకోకుండా ఆ డబ్బుని మన దగ్గరికి వచ్చేలాగా చేసుకోవటానికి కూడా ఈ పరిహారం అనుకూలిస్తుంది అనమాట. శివానుగ్రహం కలిగిస్తుంది. శివానుగ్రహంతో మన సుడి తిరుగుతుంది, మనకంతా కూడా బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి Mahashivratri నూట నలభై నాలుగు ఏళ్ల తర్వాత వస్తున్న అద్భుత రోజు. ఈ రోజున ఎవరైతే ఈ పరిహారాన్ని ఆచరిస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక జీవితంలో ఉండే ధన సమస్య పూర్తిగా తొలగిపోయి అదృష్టంతో పాటు ఐశ్వర్యం కూడా బాగా కలిసి వస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ Mahashivratri చాలా చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ శివరాత్రి. అలానే కాకుండా ఇలాంటి శివరాత్రి మళ్ళీ నూట నలభై నాలుగు ఏళ్ల తర్వాతే వస్తుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఫలితం అనేది పొందండి.